ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 42వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 42వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే సేవకుడైన మెస్సయ్య. సేవకుడైన మెస్సయ్య అంటే విమోచకుడైనటువంటి క్రీస్తును గూర్చి ఈ అధ్యాయంలో ప్రవచనాత్మకంగా చెప్పబడింది. మొదటి 4 వచనాల్లో మెస్సయ్యను గూర్చిన ప్రజలకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం చూస్తాం. మొదటి వచనం, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకునేవాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనుపరచును. నా సేవకుడు. దేవుడు తన సేవకుడైన క్రీస్తును గూర్చి మాట్లాడుతూ ఉన్నారు. యెషయా గ్రంథం 41:8లో, 42:19లో ఇశ్రాయేలుల జనాంగాన్ని గూర్చి మాట్లాడారు సేవకుడు అని. కానీ ఇక్కడ మెస్సయ్య అయిన క్రీస్తును గూర్చి రాయబడింది మాట. మరి ఇదే సందర్భాన్ని క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు ప్రత్యక్షపరిచినట్టుగా మనం చూస్తాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 18వ వచనం నుంచి, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటుని, ఈయన నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను, ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయును, ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దం ఎవనికిని వినబడదు. విజయమొందుటకును న్యాయవిధిని ప్రబలము చేయుటకు ఈయన నలిగిన రీలును విరువడు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పడు. ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించెదరు అనున్నదే. ప్రవక్త అయిన యెషయా చెప్పిన ప్రవచనం నెరవేరినట్లు ఇలాగు జరిగింది అని మత్తయి సువార్తికుడు క్రీస్తును గూర్చి మాట్లాడతారు.
మరి ఇంకా సువార్తల్లో మనం చూస్తే, ఇదిగో మీ రాజు అంటాడు పిలాతు, ఇదిగో నా సేవకుడు అని మనం ఇక్కడ 42వ అధ్యాయంలో చదువుతున్నాం. ఇదిగో ఈ మనుష్యుడు అంటాడు లూకా సువార్తలో. ఇదిగో మీ దేవుడు అంటాడు. మరి సువార్తలలో క్రీస్తునకు ఉన్నటువంటి దృశ్యాలు ఇవి. మత్తయి సువార్తికుడు రాజుగా ఆయన పరిచయం చేస్తే, మార్కు సువార్తికుడు సేవకుడుగా ఆయన చూపిస్తే, లూకా సువార్తికుడు మనుష్యుడుగా, మనుష్య కుమారుడుగా సూచిస్తే, యోహాను సువార్తికుడు దేవుడుగా ఆయన్ను సూచించి తెలియపరిచాడు. కాబట్టి మత్తయి సువార్తలో ప్రభు అంటారు, నా ప్రియుడు అంటాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనాన్ని ఒకసారి మనం చదివితే, మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఆకాశము నుండి వచ్చెను. ఇంకా మనం 17వ అధ్యాయంలో చదివితే, మత్తయి సువార్త 17వ అధ్యాయం 5వ వచనం, అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. కాబట్టి నా ప్రియుడు అని తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుని గూర్చి చెబుతా ఉన్నాడు. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు మొదటిగా దేవుడు. దేవుడు సమాజమై ఉన్నాడు. ముగ్గురు వేరువేరు వ్యక్తుల సమూహమే దేవుడు. దేవుడు ఒక్కడే, కానీ ఒంటరి కాదు, ఆయన సమాజమై ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి దేవుడే, కుమారుడు దేవుడే, పరిశుద్ధాత్ముడు కూడా దేవుడే. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి రాకముందు, క్రీస్తుగా మెస్సయ్యగా ఈ లోకానికి ఆయన రాకముందు మొదటిగా ఆయన దేవుడు. దేవుడు దేవుని ఆత్మ కలిగిన వాడు, అంటే దేవుని త్రిత్వంలో ఒకడనమాట. ఆయన శరీరధారిగా వచ్చాడు.
మరి వారి ముగ్గురు ఒక్కటే, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. వారి మనస్సు ఒక్కటే, వారి భావోద్రేకాలు ఒక్కటే, వారి చిత్తం ఒక్కటే, వారి సంభాషణ ఒక్కటే, వారి ఆలోచన ఒక్కటే, వారి ప్రణాళిక ఒక్కటే. ముగ్గురు అంటే వాళ్ళు ఒప్పుకోరు, ఎప్పుడు ఒక్కడే అన్నట్టుగా ఉంటారు. వాళ్ళ మధ్యలో అంత గొప్ప ఏకత్వం ఉంది. అది గుణకారం లాంటి ఏకత్వం. ఒకరికి ఒకరు ఎదురు చెప్పరు, అడ్డుపడరు, వ్యతిరేకించరు. వేర్వేరు భావజాలాన్ని వారు కలిగి ఉండరు. వాళ్ళు కలిసి ఉంటారు, ఐక్యతగా ఉంటారు. అన్ని విషయాల్లో కూడా వారు ఐక్యతతోనే ఈ పని చేస్తారు. కాబట్టి ఈ సృష్టి చేసిన, దేవదూతలను సృష్టించిన, మానవుని సృష్టించిన అన్నీ కూడా వారు ఒక్కడు అన్నట్టుగా చేశారు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా పరలోకానికి ఆరోహణుడై వెళ్ళకముందు ఆయన, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, అందరినీ శిష్యులుగా చేయండి అని చెప్పి, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉంటానని చెప్పి, తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు అంటాడు. ముగ్గురిని బయలుపరిచాడు, కానీ ఒక్కటే నామము అన్నట్టుగా ఉన్నాడు. తండ్రి అయిన దేవుణ్ణి బయలుపరిచాడు, కుమారుడైన దేవుణ్ణి బయలుపరిచాడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి బయలుపరిచాడు. కానీ ముగ్గురు ఒక్కటే అన్నట్టుగా నామము అన్నాడు. అంటే మూడు పేర్లు చెప్పి నామములు అనాలి అసలు యాక్చువల్గా. కానీ అక్కడ ఏమన్నారు ఆయన? నామము అన్నారు. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు కాదని అనేకమైన అబద్ధ బోధలు ప్రబలుతా ఉన్నాయి. యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు తన్ను తాను దేవుడును అని చెప్పుకోలేదు, యేసుక్రీస్తు దేవుడని బైబిల్లో ఎక్కడ రాసి ఉంది అని ఎలాగ వితండవాదాలు చేసేవాళ్ళు బయలుదేరారు. కాబట్టి ఆయన దేవుడు మొదటిగా, అది మనం గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా మానవుడుగా రాకముందు ఆయన మొదట తండ్రితో పాటు సమానముగా ఉండే హోదా కలిగినవాడు. అందుకే తండ్రితో ఉండే సమానమైన హోదాని విడిచిపెట్టకూడదని ఎంచుకోలేదంట. ఈ భాగ్యాన్ని నేను ఎందుకు విడిచిపెట్టాలి అని ఆయన అనుకోలేదు.
మనుషుడిగా పుట్టాడు, ఈ లోకానికి దిగి వచ్చాడు. మానవుల పాప పరిహారం కోసం తండ్రి చిత్తాన్ని ఈ లోకంలో బయలుపరిచినవాడు. అందుకే సేవ చేయడానికి వచ్చాడు ఆయన. దేవుని చిత్తము జరిగించడానికి, దేవుని ఆత్మ కలిగి దేవుని సేవ చేయడానికి, అంటే ప్రజలకు సేవ చేయడానికి వచ్చాడు. కాబట్టి సేవకుడైనటువంటి క్రీస్తు, మత్తయి సువార్తలో చదువుతాం, 20వ అధ్యాయం 28వ వచనం, 20వ అధ్యాయం 28వ వచనం, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను. యూదులకు మాత్రమే కాదండి, అన్యజనులను కూడా ఆయన దర్శించినవాడు. యూదులకు మాత్రమే కాదు, అన్యజనులైనటువంటి మనకు కూడా దేవుడు తన రక్షణనివ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. మలాకి గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదివితే, తూర్పు దిశ మొదలుకొని పడమటి దిశ వరకు అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడు, సకల స్థలములలో ధూపమును పవిత్రమైన అర్పణయును అర్పింపబడు, అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మరి మన కోసం కూడా, అన్యజనులైనటువంటి మన కోసం కూడా ఆయన పరిచర్య చేయడానికి వచ్చాడు. అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయం 15వ వచనం చదివితే, అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను అతనికి చూపుదునని అతనితో చెప్పాను. మరి అన్యజనుల ఎదుట అని ఇక్కడ చదువుతున్నాం. అన్యజనుల ఎదుట ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం, ఎఫెసీ పత్రిక 3:8, దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకములో ప్రధానులకు అధికారులకు సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగైన ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహించాడు. చూడండి, ఇక్కడ ఎప్పుడో దేవుడు ఉద్దేశించాడు.
మరి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యాన్ని అన్యజనులలో ప్రకటించుటకు, సమస్తాన్ని సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న మర్మం, ఆ మర్మాన్ని గూర్చిన ఏర్పాటు ఎట్టుదో అందరికీ తేటపరచుటకు అంటారు. కాబట్టి అన్యజనులకు రక్షణ, అన్యజనులకు కూడా ఆయన సేవకుడుగా రావడానికి గల కారణం దేవుడు ఎప్పుడో సంకల్పించాడు, అది మర్మంగా దాచిపెట్టాడు. అన్యజనులలో శోధింపశక్యము కాని క్రీస్తు యొక్క ఐశ్వర్యాన్ని ప్రకటించాలని పూర్వకాలం నుండి మరుగుగా ఉంచినటువంటి ఆ మర్మాన్ని మరి అపొస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు తెలియపరిచాడు. కాబట్టి సేవకుడుగా మన ప్రభు వచ్చారు. రెండవ మాట మనం చూస్తే మన భాగంలో యెషయా గ్రంథం 42వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్న నా ప్రాణమునకు ప్రియుడు, ఇతని యందు నా ఆత్మ నుంచి ఉన్నాను, అతడు అన్ని జనులకు న్యాయం కనుపరుస్తాడు. రెండవ వచనం, అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. దేవుని యొక్క సంకల్పాన్ని నిమ్మళంగా సాత్వికంతో జరిగించేటువంటి సేవకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవుని యొక్క సంకల్పాలు చూడండి, ఆయన సంకల్పం క్రీస్తు ఎలాగూ శిలువ శ్రమలు పొందాలో, మానవుల పాప పరిహారం కొరకు ఆయన ఏ రీతిగా బలైపోవాలో, ఏ రీతిగా శ్రమలు పొందాలో, ఎలాంటి శ్రమలు పొందాలో ప్రవక్తల ద్వారా ముందుగానే రాయించారు. ప్రవక్తల ద్వారా ముందుగానే రాయించారు. మరి ప్రవక్తలందరూ ప్రవచించిన ప్రకారంగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుని సంకల్పాన్ని సాత్వికంతో జరిగించిన సేవకుడు. ఒకసారి చూడండి, మరి దేవుడు ఏ రీతిగా అయితే ఆయన సిలువలో మరణించాలో, ఏ రీతిగా ఆయన సిలువ వేయబడాలో, ఏ రీతిగా ఆయన శ్రమపరచబడాలో దేవుడు ముందుగానే నిర్ణయించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా సేవకుడుగా తాను గొప్పవాడై ఉండి అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన వాడై ఉండి, ఆయన మహామహుడై ఉండి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన తలొగ్గాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి సాత్వికంతో జరిగించాడు. అందుకే జెకర్యా అంటాడు తన ప్రవచనంలో అంటాడు, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం చదివితే, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడు, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉంటాడు, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిద పిల్లను ఎక్కి నీ వద్దకు వచ్చుచున్నాడు.
ఇక్కడ దీనుడు అని మనం చదువుతున్నాం. దీనుడు. అందుకే మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనాన్ని మనం చూస్తే, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది అంటాడు. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. సాత్వికము అంటే హింసించబడుతున్నప్పటికీ హింసించే వారిని బెదిరించకుండా, ఎదురు తిరగకుండా ఉండేది సాత్వికం. అందుకే పేతురు గారు రాశాడు. పేతురు తన మొదటి పత్రికలో 2వ అధ్యాయం 23వ వచనంలో రాశాడు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. శిలువ శ్రమలు భరిస్తూ ఉన్నప్పుడు, ఆయన హింసించబడుతూ ఉన్నప్పుడు దేవుని ప్రణాళికకు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఆయన చిన్న పని చేసినా ఆయన అంగీకరించబడి ఉండేవాడు కాదు. మానవుల రక్షణ ప్రణాళిక సంపూర్తి అయి ఉండేది కాదు. ఒకవేళ ఉమ్మేసినప్పుడు, ఒకవేళ ఎదురు తిరిగిన, లేకపోతే కొట్టినప్పుడు ఆయన దూషించిన, లేకపోతే వాళ్ళ మీద కఠినంగా చూసిన, చూడండి ఎంత సాత్వికమో. దేవుడు ఏదైతే సంకల్పించాడో, ఎలాగైతే ఆయన శిలువ మరణం పొందాలని దేవుడు నిర్ణయించాడో, ఆయన నిర్ణయ ప్రకారంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా అన్నిటినీ మౌనంగా. అందుకే ఏమన్నాడు ఇక్కడ భక్తుడు? అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనివ్వడు. అంత ఘోరమైన శ్రమ అనుభవిస్తూ కేకలు వేయకుండా, అరవకుండా, తన కంఠస్వరాన్ని ఇతరులకు వినిపించకుండా మౌనంగా భరించాడు. అందుకే దేవుడు సంతృప్తి చెంది ఆయన బలిని అంగీకరించి ఆయనను మృతులలో నుండి తిరిగి లేపాడు. ఆయన మృతుల్లో నుండి తిరిగి లేపాడు, అంగీకరించబడ్డాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంగీకరించబడ్డాడు. క్రీస్తు పొందిన శ్రమ లాంటి శ్రమలు పొందగలిగేవాడు ఎవడూ లేడు. క్రీస్తు లాంటి శిలువ మరణ శిక్షను పొందినవాడు అసలు ఎవడు లేడు, ఎవడు లేడు, ఎవరు చెయ్యలేరు. అంతగా తండ్రిని సంతృప్తిపరిచినవాడు ఆయన. అందుకే కేకలు వేయలేదు, అరవలేదు, తన కంఠస్వరాన్ని వీధిలో వినిపింపలేదు. అంత సాత్వికుడు అనమాట. సాత్వికుడు అంటే కీడును సహించే గుణం కలిగినవాడు.
తాను నలిగిపోతున్నా, తాను శ్రమపరచబడుతున్నా, తాను బాధపడు నిష్కారణంగా అండి. ఆయన ఏమైనా నేరం చేశాడా? చేయలేదు కదా. నిష్కారణంగా ఎవరి కోసం? మన కోసమే. మన కోసం, మన కోసం, మన రక్షణ కోసం తండ్రి చేసిన ప్రణాళిక ప్రకారంగా, తండ్రి చిత్త ప్రకారంగా, తండ్రి యొక్క ఆజ్ఞానుసారంగా తాను ఏ ఏ శ్రమలైతే అనుభవించాలో ఆయా శ్రమలు అనుభవిస్తూ ఆయన ఉమ్మి వేసిన, ప్రక్కలు పట్టుకుని పెరికి వేసిన, పిడికిలతో గుద్దిన, అరచేతులతో కొట్టిన, శరీరాన్ని రక్తసిక్తంగా కొరడా దెబ్బలతో చీల్చివేసిన, మేకులు చేతులకి కాళ్లకు వేసి బిగించిన, సిలువ వేసిన, తలపై ముండ్ల కిరీటం పెట్టిన, ఆయన్ను వస్త్రహీనుడిగా చేసిన, ఆయన అవమానించిన, హేళన చేసిన, అపహసించిన, దూషించిన, ద్వేషించిన, కొడుతున్న, హింసించుతున్న, వ్యతిరేకంగా మాట్లాడుతున్న, సిలువ వేయము, సిలువ వేయము, సిలువ వేయము అని అరిచినటువంటి అరుపులు అరిచినటువంటి జనులు ఎంతమంది చుట్టూ మూగి ఉన్నప్పుడు ఆయన ఒకటే మాట అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము. ఎంత గొప్పవాడండి ఆయన, తండ్రి చిత్తాన్ని నెరవేర్చినవాడు. ఒకవేళ ఎక్కడైనా సరే చిన్న కోపాన్ని తెచ్చుకున్న ఆయన రక్షణ ప్రణాళిక సంపూర్తి కాదు. దేవుడు రక్షకుడుగా ఆయన్ని అంగీకరించలేడు. రక్షకుడుగా దేవుడు సంపూర్ణంగా రక్షకుడుగా ఆయన అంగీకరించాడు. ఆయన అంగీకారం తెలపడం కోసమే దేవాలయంలో ఉండేటువంటి తెర, పరిశుద్ధ స్థలాన్ని అతి పరిశుద్ధ స్థలాన్ని వేరు చేసేటువంటి తెర నిలువుగా రెండు ముక్కలైపోయింది, చీల్చివేయబడింది. అది మామూలు చిన్న సన్నగా ఉండేటువంటి క్లాత్ ఏం కాదండి, మందపాటిది అనమాట. దేవుడు తన అంగీకారాన్ని తెలుపుతూ ఆయన మరణించినప్పుడు ఆయన మరణాన్ని ఆయన సమ్మతించాడు. తద్వారా మానవాళికి రక్షణ, మానవాళికి రక్షణ. తద్వారా మనం రక్షణ పొందాం. మన శిక్ష యావత్తు సిలువలో ఆయన భరించాడు. మన శిక్ష యావత్తు సిలువలో ఆయన భరించాడు. మరి అంతటి దైవ ప్రణాళికను నెరవేర్చినవాడు, అందుకే అంగీకరించబడ్డాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అంగీకరించబడ్డాడు. ప్రభు మురిసిపోయాడు, తండ్రి మురిసిపోయాడు, ఆయన అంగీకరించాడు.
ఆయన తన కుడి పార్శ్వమందు కూర్చొని పెట్టుకున్నాడు. అంతేకాదు, సర్వాధికారాలు ఆయనకి ఇచ్చేశాడు. ఆకాశమందు భూమి మీద నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది అంటాడు. అలాంటి మెస్సయ్య నీ కొరకు నా కొరకు శరీరధారిగా వచ్చాడు. ఎందుకు తెలుసా? మన రక్షణ కొరకు. ఆయన ఎందుకు హింసించబడ్డాడో, శ్రమలో పొందాడో తెలుసా? మన కోసమే, మన పాప పరిహారం కోసం, మనల్ని దేవునికి అంగీకారంగా చేయుట కోసం, దేవునికి మనకు మధ్య ఉండేటువంటి అసమాధానాన్ని కొట్టివేయడం కోసం, దేవునికి దూరమైపోయిన ఆది మానవుడైన ఆదాము ద్వారా పతనమైపోయిన, దేవునికి దూరమైపోయిన నిన్ను నన్ను పాపముల చేత అపరాధముల చేత చచ్చి ఉన్న మనల్ని, ఆత్మీయంగా మరణం పొందిన మనం కోసం ఆయన శరీరధారిగా వచ్చి తండ్రి నుండి వేరై ఆత్మీయ మరణం పొందాడు. భౌతికంగా వేరై మరణానికి వెళ్ళాడు. మరణం అనేటువంటి ఆ ములుతో రెండవ మరణం అనే ములును పెకలించి వేశాడు. ఇప్పుడు క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్షా విధి లేకుండా చేశాడు. ఎంతటి గొప్ప త్యాగం ప్రభు మన కోసం చేశాడు. అది గుర్తించాలి, అది గ్రహించాలి. అది గ్రహించినటువంటి మనం ఆయన్ని ఆరాధించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.